Vani creativity channel చూస్తున్న మీ అందరికీ హాయ్ అండి. ఈరోజైతే నేను రొయ్యల్ని ఎలా క్లీన్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ రొయ్యలు అయితే టైగర్ రొయ్యలు అంటారన్నమాట. ఇవి సైజులో చాలా పెద్దవిగా ఉంటాయండి, చాలా పెద్ద సైజులో వస్తాయి ఇవి. ఇవి ఎలా క్లీన్ చేసుకోవాలి అంటే మనం కత్తిరితో క్లీన్ చేసుకుంటే మనం ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట. ముందు ఈ రొయ్యలకి మొహం దగ్గర సూదిగా ఒక పార్ట్ అనేది ఉంటుందండి, అంటే ముక్కు అనేది చాలా పొడుగ్గా ఉంటుంది, అది కట్ చేసుకోవాలి. దాని తర్వాత ఈ లెగ్స్ అన్నిటినీ కట్ చేసుకోవాలన్నమాట. అలానే తోకపాటుని కూడా మనం ఇలా కొంచెం కట్ చేసుకోవాలి. ఇవన్నింటినీ నీట్గా మనం సిజర్తోనే కట్ చేసుకోవాలండి, చేత్తో మనం కట్ చేసుకుంటే అంత నీట్గా రావన్నమాట. దీనికి ఏంటి అంటే పైన పొట్టు అనేది తీయకూడదన్నమాట. సేమ్ మనం పీతలకి ఎలా అయితే వండుకుంటామో అలా చేసుకుంటే దీని టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇప్పుడు నేను ఎలా కట్ చేశానో చూడండి. ముందు మొహం దగ్గర అలానే తోకపాటు దగ్గర నేను కట్ చేశాను. తోకపాటు దగ్గర కట్ చేసాం కదా, అక్కడ ఒక చిన్న పేగు లాంటిది నల్లగా ఉంటుంది, అది మనం జాగ్రత్తగా తీసుకోవాలి. ఇది మనం పెద్ద రొయ్యల్లోనే కాదు, చిన్న సైజు రొయ్యల్లో కూడా ఉంటాయండి. అది క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే అందులో మట్టి అనేది ఎక్కువగా ఉంటుంది. అలానే హెడ్ పార్ట్లోని మనం కట్ చేసుకున్న దగ్గర ఇలా డస్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, అది కూడా మనం మొత్తం క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇది మనం ఎంతవరకు అయితే అంతవరకు అక్కడ డస్ట్ పార్ట్ అంతా మొత్తం తీసేయాలి. మనం కడిగేటప్పుడు కూడా మొత్తం అంతా పోతుంది, కానీ మీరు ఎంత వీలైతే అంత తీయండి. తీసేటప్పుడు ఆ పైన ఉన్న పొట్టు అనేది మాత్రం ఊడకూడదన్నమాట. అంటే సేమ్ పీతలుగా ఎలా అయితే ఉంచుతామో అలా ఉంచుకోవాలన్నమాట, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు మొత్తం క్లీన్ చేసిన తర్వాత వీటి లెగ్స్ అనేవి ఒక్కొక్క రేకి రెండు లెగ్స్ అనేవి ఉంటాయండి పెద్దవి. అవి కూడా మనం ముందున వెనకాతల కొంచెం కొంచెంగా కట్ చేసేసుకొని మధ్యలోని మనం ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా మనం కూర వండుకునేటప్పుడు ఇవి కూడా వేసుకోవాలన్నమాట. పీతలకి మనం కాలు అనేవి ఎలాగైతే ముక్కలు కట్ చేసి పెట్టుకుంటామో కూర వండేటప్పుడు సేమ్ ఇవి కూడా అలానే మాట. వీటి కాస్ట్ అయితే కేజీ ఎనిమిది వందల యాభై రూపాయలండి. ఇవి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి మీరు ట్రై చేయండి. ఇప్పుడు చూడండి, నేనైతే అన్నీ క్లీన్ చేసేసాను. ఇప్పుడు ఒక రెండు మూడు సార్లు నార్మల్ వాటర్తో వీటిని బాగా కడిగేయాలన్నమాట. కడిగేసిన తర్వాత పసుపు ఉప్పు వేసి ఒకసారి బాగా కడుక్కోవాలి. చివరిలో బాగా కడుక్కొని అప్పుడు తీసి పక్కన పెట్టుకొని కూర చేసుకోవడమే. కూర అనేది సేమ్ నార్మల్గా మీరు రొయ్యల కూర ఎలా వండుకుంటారో అలానే వండుకోండి. సేమ్ టేస్ట్ అయితే మరి పీతల కూర వండుకుంటే ఎంత టేస్ట్ వస్తుందో సేమ్ అలానే ఉంటుంది. దానికన్నా ఈ కూర ఇంకా బాగుంటుంది. మీకు ఇది నచ్చకపోతే పైన ఉన్న పొట్టు అది అంతా తీసేసి కూడా వండుకోవచ్చు. ఈ వీడియో మీ అందరికీ యూజ్ అయినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you so much.